మ్యాక్స్ టీవీ అందరికీ నమస్కారం. పెద్దవాళ్ళకు, చిన్న వాళ్ళకు, మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకు ఇప్పుడు గవ్వల మీద మీ జాతకం ఎలాగుందో, ఈ పన్నెండు రాసుల మీద మీకు అనుకున్న పనులు సవ్యంగా రావాలి, నమ్ముకున్న పనుల్లో లాభాలు కలగాలి, చేసే పనిలో చక్కదనంగా ఉండాలి. అంది ప్రతి ఒక్క రాశికి పన్నెండు రాశులకు మీ జాతకం బాగు రావాలని ఆ సమ్మసారగా తల్లికి వేడుకుంటున్నాను. ఆ నూట ఒక్క దేవతల పేరు మీద గవ్వలేస్తే ఎలా వస్తుందో చూద్దాం. కన్యా రాశి మీద మే నెల ఎట్లా ఉందో చూద్దాం. కన్యా రాశి వాళ్ళ పేరు మీద మే నెల ఎట్లా ఉన్నదంటే కానీ, ఎక్కడ పోయినా కానీ, ఏ పని చేసినా కానీ, కుటుంబంలో కానీ బయట కానీ శాంతి, నిదానం, తెలివితేటలతోని ఆలోచనతోని పని చేసుకోవాలి. నోటికి వచ్చింది వాగితే కాదు, నోటికి వచ్చింది చెప్పినట్టు చెప్తే కాదు. ఏ పనైనా ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాలి. మంచిగా చెడువా, లాభమా నష్టమా అలా ఆలోచించుకుంటూ పోతే పనులు శుభాలు ఉంటాయి. ప్రతి ఒక్క పనిలో జయం ఉంటుంది. అనుకున్న పనిలో కూడా సవ్యంగా ఉంటుంది. ఇంకా దీనివల్ల ఇంకా ముందు కుటుంబ విషయాలు ఎలాగుంది, ఇంకా చేసే ప్రయత్నాలు బాగుంటుందా లేదా, నమ్ముకున్నట్టు అవుతుందా కాదా అనుకున్న వాళ్ళకు అనుకున్న పనిలో నమ్ముకున్న పనిలో శుభాలు జరుగుతాయి. ప్రతి ఒక్క విషయంలో కూడా బాగుంటుంది. కానీ భార్యాభర్తల మధ్యన, కుటుంబ విషయాల మధ్యన, ఇంకా చదువుకుంటున్న వాళ్ళ విషయాల్లో కానీ కొన్ని సమస్యలు వస్తాయి. ఈ ఒక ముప్పై రోజుల పాటు మీరు జాగ్రత్తగా ఉంటే మీకు చదువులో కానీ, విద్యలో కానీ, జాబులో కానీ, డబ్బు విషయంలో కానీ, అప్పు ఇవ్వడం కానీ, తీసుకోవడంలో కానీ, వాహనంలో కానీ, స్థలంలో కానీ, ఇల్లులో కానీ, ఇలాంటి పనులు కొంచెం మీరు జాగ్రత్తగా పాటిస్తే అది చాలా మోక్షరేఖ ఉంటుంది మీకు. ఈ కన్యారాశి మీద అమ్మవారి పేరు మీద గవ్వలేస్తే ఇలా ఉన్నాయి కాబట్టి కొంచెం మీరు శాంతంగా ఉంటే మీకు ఏ ప్రాబ్లం జరగదు, ఏ సమస్య రాదు. ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క చిన్న వాళ్ళ కానీ పెద్దవారు మాట కానీ మీ మాట నిజం అనుకుంటూ వెళ్తే మీ పనులు మీకు జయం కరెక్ట్గా జరుగుతాయి. చదువుకుంటున్న వాళ్ళ కానీ, పరీక్ష రాస్తున్న వాళ్ళ కానీ, చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా కొంచెం జాగ్రత్తగా పాటించండి. అందరికీ శుభాలు జరుగుతాయి. అందరికీ నమస్కారం.